ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా అమ్మఒడి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు చొప్పున జమ చేయడానికైనా సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక కీలక ప్రకటన చేశారు. ఇక ఈ విద్యార్థులకు మాత్రమే, అంటే ఈ విద్యార్థుల తల్లుల ఖాతాలో మాత్రమే డబ్బులు జమ కావు అనే విషయం స్పష్టం చేయడం జరిగింది. ఇక కొత్తగా తీసుకువచ్చిన రూల్స్ ఏంటి, గతంలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు ఏంటి, మనకు ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి ఏ తేదీన జమ చేస్తారని వివరాలు కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలేకెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరైతే పిల్లలు బడికి పంపిస్తున్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాలోకి ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలు కూడా ఈ తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని కూడా చెప్పడం జరిగింది. గతంలో కేవలం మనకు ఈ యొక్క అమ్మఒడి ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీలకి వెళ్తున్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వీరికి డబ్బులైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వంలో అనేకమైన రూల్స్ అనేవి ఉండేవి. అంటే ఈ యొక్క పథకాలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు కానీ, మిగిలినటువంటి వాళ్ళు కానీ, 4 చక్రాల వాహనాలు కలిగిన వాళ్ళు కానీ, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్న వారు, ఇలా కేటగిరీలుగా వారిగా వాళ్ళకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వలేదు. గతంలో చాలామంది అయితే చాలా ఈ యొక్క పథకం వర్తించలేదు. ఇప్పుడైతే ఆ రూల్స్ తీసివేయడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ రూల్స్ అన్ని కూడా తీసేసి కేవలం ఒకే ఒక రూల్ అయితే పెట్టడం జరిగింది. ఈ రూల్ అనేది తప్పనిసరి ఉండాలా, ఇది ఉంటేనే మీకు ఈ యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుంది. లేకపోతే విద్యార్థుల తల్లులు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి రాదని మరొకసారి అయితే ఈ విషయాన్ని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులకు ఈ విషయాలు ఇదే తెలుసుకోవాలి. ఇక త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం స్కూల్కి వెళ్తున్న మీ పిల్లలు, అలాగే ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్కు వెళ్తున్న కూడా మీ అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుస్తుంది. గతంలో మనకు న్యూస్ వచ్చినా కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది అని చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ ప్రకటన అనేది ఖండించడం జరిగింది. ఇక ఈ వార్త తప్పుడు వార్త అనే తప్పుడు వార్త, ఏ స్కూల్లో చదువుతున్నా కూడా ఈ అందరికి కూడా ఈ పథకం వర్తిస్తుందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. ఇక ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఇవన్నీ మరియు మీ పిల్లల ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి కలిగి ఉండాలి. మనకు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్లు అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఉండండి. మీకు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ఆమోదించి మనకు ఇప్పటికైతే బడ్జెట్ కూడా కేటాయించారు. కాబట్టి ఈ తల్లికి వందనం పథకాన్ని సంక్రాంతి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకొని ఉండండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీది, మీ పిల్లలది, మీ ఇద్దరి పిల్లలు కానీ ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా మీవి మీ పిల్లలకి ఆధార్ కార్డు, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ అని అంటే 10 సంవత్సరాలు దాటిన తర్వాత అప్డేట్ చేయించుకోవాలి కదా. ఈ ఆధార్ అప్డేట్ చేస్తేనే, అలాగే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి కలిగి ఉండాలి. ఇవి లేకపోతే ఈ యొక్క పథకం వర్తించే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీకు ఈ యొక్క పథకం అనేది, అలాగే ఖచ్చితంగా విద్యార్థులకు 80% హాజరు అనేది ఉండాలి. గతంలో 75% ఉండేది, కొన్ని రూల్స్ ఉండేవి. ఆ రూల్స్ అన్నీ కూడా తీసేసి ఇప్పుడు 80% హాజరు ఉండాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూల్ నుంచి డేటా అనేది సేకరిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు స్కూల్కి వస్తున్నారు, ఎవరెవరు స్కూలుకు రావట్లేదు అనే విషయాలు ధృవీకరిస్తే కూడా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అపార్ కార్డులు తీసుకురావడం జరిగింది. ఈ అపార్ కార్డులు క్లిక్ చేస్తే పిల్లలు చదువుతున్నారా లేదా మధ్యలోనే ఆగిపోయారా లేదా అనే విషయం తెలుస్తుంది. ఆధారంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్కూలు మరియు ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు అనే విషయాన్ని ధృవీకరించుకొని ఈ విధంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ముందుకు వెళ్తామని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు స్కూలుకు మరియు కాలేజీలకి వెళ్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా 80% హాజరు అనేది ఉండాలి. 80% హాజరు ఉంటేనే తల్లికి వందనం అంటే ఈ అమ్మఒడి కింద ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి గతంలో ఉన్న అన్ని రూల్స్ కూడా తొలగించి కేవలం ఈ ఒక్క రూలు, ఎందుకంటే ఒక్కరోజు కూడా పిల్లలు బడికి వెళ్ళి చదువుకోవాలనే ఉద్దేశంతో, అంటే తల్లిదండ్రులకు భారం కాకూడదు, పిల్లలు చదివించుకోవడం, ఈ యొక్క డబ్బులు వస్తే ప్రైవేట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కూడా చదివించుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా ఎంతో కొంత మేలు అనేది జరుగుతుంది. పిల్లలు బడికి వెళ్ళి చదువుకుంటారనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు 80% హాజరు అనేది ఉండాలి. వీరికి మాత్రం అమ్మఒడి కింద డబ్బులైతే వస్తాయి. ఇది అమ్మఒడికి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.